హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని ఎటువంటి పాకం పట్టకుండా, ఆయిల్ కానీ నెయ్యి కానీ ఉపయోగించకుండా ఈ వేరుశనగ పలుకులు అండ్ ఇంకా నువ్వులతో తయారు చేసుకునే ఈ లడ్డు ఒక్కటి మనం రోజుకొకటి తింటే మన స్త్రీలకి శరీరానికి కావాల్సిన కాల్షియం, ఐరన్ చాలా బాగా అందుతుందండి. అయితే ఈ లడ్డు తయారు చేయడం కోసం ముందుగా ప్యాన్లోని ఒక కప్పు పల్లీలు తీసుకోవాలండి. మంటని మీడియం టు సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. ప పల్లీలు లోపల వరకు చక్కగా వేగాలన్నమాట. ఈ పలుకులు బాగా లోపల నుండి చక్కగా వేగితే మనకి లడ్డు తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. ఇలా పలుకులన్నీ వేగే చూసారా, ఇలా పొర ఊడుతున్నాయి కదా. ఇప్పుడు ఇంకొక నిమిషం కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనం తొక్కలన్నీ ఒలిచేసుకోవచ్చు. అదే ప్యాన్లోని మరొక కప్పు నువ్వుల పప్పు తీసుకోవాలండి. ఈ నువ్వుల పప్పును కూడా మంటను చాలా తక్కువలో పెట్టేసుకొని దోరగా వేయించుకోవాలండి. చిటపటమని పేలుతాయి కూడా, అలా అలా అంతవరకు వేగాలి. చక్కగా ఉబ్బి చక్కగా నీట్గా దగ్గరుండి కలుపుకుంటూ కంటిన్యూస్ కలుపుకుంటూ మంచి సువాసన వస్తాయి. అలా పరిమళంగా వేగిన దాకా పప్పు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత చూసారు కదా, ఇలా దోరగా వేగుతున్నాయి కదా. అలా వేయించుకున్న తర్వాత మనం చక్కగా స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా వేరే బౌల్లోకి, వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి చల్లార్చుకుందాం. ఇప్పుడు పలుకులు ఈ నువ్వుల పప్పు రెండు చల్లారుతాయి. పలుకుల నుంచి పొట్టు సెపరేట్ చేసుకోవాలండి. చల్లారిన తర్వాత పొట్టు అంతా ఇలాగ చేత్తో నలిపితే వచ్చేస్తే చెరిగేసుకొని పలుకులు మాత్రం క్లీన్గా చేసుకుని పలుకుల్ని మిక్సీ జార్లోకి తీసుకొని రెండు యాలకి పళ్ళు వేసుకోండి. వేసుకొని పౌడర్లాగా పట్టుకోండి. ఇది మరీ మెత్తగా ఉందండి, చిన్న బరక ఉంటుంది. తర్వాత అదే జార్లోకి వేయించి నువ్వుల పప్పు తీసుకోండి. నువ్వుల పప్పు మాత్రం మొత్తంగా చల్లారిపోవాలండి. వేడి మీద వేస్తే నూనెలాగా వచ్చేస్తుంది. ఇది కూడా బరకగా నలుగుతుంది, చిన్నది బరక ఉంటుంది. అప్పుడు ఆ నలిపే నువ్వులు పప్పు గుండలోకి బెల్లం తీసుకొని బెల్లాన్ని ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే ఉండ కట్టుకోవడానికి మనకి అనుకూలంగా రెడీ అవుద్దండి బ్యాటర్. ఈ పౌడర్ అంతా కూడా పలుకులు వేయించుకున్న పౌడర్లో కలుపుకొని మొత్తం నువ్వులు బెల్లము ఈ పలుకులు వేయించుకున్న పౌడర్లోకి మొత్తం కలిపేసుకోవాలి. దీంట్లో నెయ్యి నెయ్యి కూడా ఎక్కడ ఉపయోగించక్కర్లేదండి. ఆయిల్ ఆల్రెడీ నూనె నూనె నువ్వుల్లోకి ఉన్న ఆయిల్ పలుకుల్లో ఉండే ఆయిల్ తోటే ఉండ కట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందండి. నూనె కానీ నెయ్యి కానీ ఇంకా పాకం కూడా పట్టక్కర్లేదు. ఎంతో కమ్మగా ఉండే ఈ ఈ నువ్వులు వేరుశనగ పలుకులతో పొడితో తయారు చేసుకునే ఈ లడ్డు అండి రోజుకొకటి తిన్నాం అనుకోండి, పిల్లలకే కాదు మనకి మన స్త్రీలకైతే ఇంకా బాగా పనిచేస్తుందండి. ఎముకలు బలహీనంగా ఉంటాయి కాల్షియం లోపం వల్ల. అలాగా అవన్నీ రీప్లేస్ చేస్తే ఇలాంటిది రోజుకో లడ్డు తింటే చూసారు కదండి. ఇలా ఐరన్ అలాగే కాల్షియం అధికంగా ఉండే ఈ నువ్వులు పల్లీల లడ్డు ఇలా తయారు చేసుకొని రోజుకొకటి తింటే చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా సులభంగా ఉంటుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.